హాయ్ అందరికీ, welcome to my channel My Life My Channel. So ముందుగా అందరికీ కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. అండ్ ఇవాళ స్పెషల్ కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల ప్రసాదం. సో ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. నేను 2 కప్పుల దాకా అటుకులు తీసుకొని నీట్గా కడిగేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇవైతే కడిగితే సరిపోతుంది, నానబెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. సో నేను 2 కప్పుల అటుకులకి 1 కప్పు దాకా బెల్లం తీసుకుంటున్నానండి. దాన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి, 1 టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు వేసుకొని కాస్త ఫ్రై అయ్యాక అందులోకి ఎండు ద్రాక్ష కూడా యాడ్ చేసేసుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. సో అవి మంచిగా ఫ్రై అయ్యాక పక్కన తీసి పెట్టేసుకొని అదే కడాయిలోకి బెల్లం తురుము కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం బెల్లం అంతా కరిగే వరకు బాగా కలుపుతూ కరిగించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవచ్చు, మీరు హై ఫ్లేమ్లోనే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా బెల్లం మొత్తం బాగా కరిగిపోయాక నేను వడగట్టేసుకుంటున్నానండి, ఎందుకంటే మట్టి రాళ్ళు ఇట్లాంటివి ఏమైనా ఉంటాయేమో అని. సో మరి అదే కడాయిలోకి ఈ బెల్లం నీరుని కూడా వేసేసుకొని కొద్దిగా కొబ్బరి పొడి, మీరు తురిమేసి వేసుకోండి, కొబ్బరి బాగుంటుంది. నాకైతే టైం లేక నేను మిక్సీ పట్టేసి వేసుకున్నాను. సో కాసేపు ఉడికాక మళ్ళీ దాంట్లోకి 1/4 టీ స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసేసుకుంటున్నాను. సో మళ్ళీ కొంతసేపు ఉడికాక ఇప్పుడు అటుకులు ఏవైతే మనం కడిగి పెట్టుకున్నామో అవి కూడా వేసేసుకుంటున్నానండి. సో బెల్లం వాటర్ లేదు బెల్లం పాకము అటుకులు మొత్తం బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. సో మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకున్నారంటే రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులోకి కొద్దిగా నెయ్యి ఎక్కువ వేసుకోండి, బాగా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ఎంతో సింపుల్ రెసిపీ, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. See in the next video. అంతవరకు ఉంటానండి. బాయ్.